హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిన్న అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం కదా కొన్ని. ఈరోజు మొత్తం జెండాలు కట్టడం కానీ, ఆ జెండాను సెట్ చేయడం కానీ, మొత్తానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అవి చూసేద్దామా ఈ వీడియోలో? జెండాను కట్టడానికి రెడీ చేస్తున్నారు. అందులో ఫ్లవర్స్, ఇక్కడ థర్మాకోల్ బాల్స్, మొత్తానికి మూడు రంగులై పోసి సిద్ధం చేస్తున్నారు మా అధ్యాపకులు. ఇటు జెండాలు కట్టేసినారు, చుట్టూరా కట్టేసినారు. సరే మీదికి అనుకున్నాం కానీ మొత్తం కట్టేసినారు చుట్టూరా చూడండి. ఇది అందరికి రాదు నిజంగా జెండా కట్టడం, అందుకోసం ఇది కూడా అందరు చూస్తే ఇంకా బాగుండేది. ఫస్ట్ మంచిగా తీసేయండి. ఇంకా ఎన్ని ముళ్ళు వేస్తారు?
ఇది కిందిదా?
ఇది పట్టుకోండి.
కింది వేసి.
వన్.
రెండు చాలు.
రెండోది తీసి.
అంతే, అంతే.
మెల్లగా.
రెండో దాన్ని.
బస్, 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 బస్.
మెల్లగా, ఎక్కువ అనకండి, మళ్ళీ రాకుండా ఇబ్బంది. ఇక్కడేంటి మొన్న రంగోలీ వేసినప్పటి ప్రైజ్లా? Good morning madam. ఓ, ఇవన్నీ పెన్సేనా? డిక్షనరీలు, పెన్నులు. ఇవి మొన్న రంగోలీ కాంపిటీషన్ నిర్వహించినాం కదా, వాటికి సంబంధించి ప్రైజులు ఇవాళ డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం. అయిపోయిందా? కట్టేసిరా? మీది దాకా పోయిందా? పైకి వెళ్ళింది కదా. Okay, right. అందరు రెడీ ఉన్నారు. మస్తు అవుతుంది పూలతో డెకరేషన్. పెట్టు దేవక, పెట్టు, పూలు పెట్టు. ఎక్కడ పెట్టు, ఎక్కడ అక్కడ పెట్టు. మస్తు వచ్చినాయి పూలు. పెట్టు నరసం, పెట్టు.
పెట్టు.
అగరబస్తులు, ముట్టియడానికి అగ్గిపెట్టె, కొబ్బరికాయ, బొట్టు అన్ని పెట్టు. ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ పెట్టు పూలు. ఓకే, పెట్టు, పెట్టు. అవును. అమ్మాయిలు రండి, తొందర నిల్చోండి. మొత్తానికి
అమ్మాయిలు.
పిల్లలందరూ వచ్చారు ఇక్కడ. ఇటు రండి, నీడకు రండి, కొంచెం లైన్గా నిలబడండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇంగ్లీష్ మేడం, నమస్తే, హాయ్. వెళ్తున్నారా?
Take a hand distance.
మరొక్కసారి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే విద్యార్థినులు ఒక విషయం తెలుసుకోవాలి, ఏంటి అంటే జనవరి 26ననే గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నారు? 1949 నవంబర్ 26న ఆమోదం పొందితే మరి జనవరి 26న ఎందుకు జరుపుకుంటున్నారు అంటే దానికి ఒక కారణం ఉంది. మనకు భారత రాజ్యాంగం రాకముందు భారత ప్రభుత్వ చట్టం 1935 అమల్లో ఉండే, ఏది స్వాతంత్రం రాకముందు. అయితే భారత ప్రభుత్వ చట్టం 1935కు ఆ ఉన్న కాలంలో 1930 సంవత్సరంలో ఈ జనవరి 26ను మన నాయకులందరూ కలిసి పూర్ణ స్వరాజ్ దినోత్సవంగా జరుపుకునేవారమ్మ. పూర్ణ స్వరాజ్, స్వాతంత్రం రాకముందే జనవరి 26ను పూర్ణ స్వరాజ్ దినోత్సవంగా జరుపుకునేవారు.
विनती है कि आप पूरे सब्जेक्ट में पास होके दिखाएं और ज़्यादा से ज़्यादा कोशिश करें कि कोई एक लड़की अपने कॉलेज से स्टेट रैंक लेके आए, क्योंकि मैं नामपल्ली कॉलेज में थी तो मैंने वहाँ 7 साल काम किया। 7 साल में 5 साल हर साल एक लड़की जो है स्टेट रैंक लेके आई, तो मुझे
First prize L Vaishnavi. పేర్లు రెడీ ఉంచుకోండి. ఇద్దరు పట్టుకోండి అమ్మాయి అట్లా.
A Satvika, L Neelima.
రండమ్మా.
MPC first year.
Fast రండి.
ఇద్దరే వచ్చిందా ఇప్పుడు?
ఇంకొకరు రండి.
నాజుల్. కన్సోలేషన్ అందరికీ.
J Harika, S Harshita, Rajarajeshwari.
Consolation అందరు లైన్ ఉండండి.
U Keerthana, CH Niharika, B Maitri.
ఫాస్ట్గా రండి.
U Shweta, G Anusha, J Supraja, D Akhila, S Vardhini, D Vishnupriya, N Anjali. K Manasa.
K Manasa.
S Harshita.
B Hansika, Hansika. మీరు ఉండే వాళ్ళు చెత్త చేయకండి.
అరే, ఇంకోసేపు ఉంటే
స్వీట్స్ పంపిణీ.
చలో.
తీసుకున్న వాళ్ళు వెళ్ళండి అమ్మ.
లైన్ నీకురా.
Line, line, line.
మొత్తానికి గణతంత్ర దినోత్సవం రోజు స్వీట్స్ పంపకం జరుగుతుంది.
తీసుకున్న వాళ్ళు.
స్వీట్స్ పంపకంతో ప్రోగ్రాం పూర్తయిపోయింది.
అటు పోండి సార్.
పంచండి, అన్నీ పంచండి. ఇక తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టు వెళ్ళండి. తీసుకున్నారా? మీరు తీసుకోలేదా? తీసుకున్న వాళ్ళు వెళ్ళండి. నిహారిక వెళ్ళు. ఈ చెయ్యి ఒకటి, ఆ చెయ్యి ఒకటి, రెండు పట్టుర్రి. Right, right, bye.